KFC chicken అంటే అందరికీ ఇష్టమే, కానీ మన తెలుగు వాళ్ళకైతే ఇది కాస్త మన తెలుగు వాళ్ళ స్టైల్లో స్పైసీగా ఉంటే బాగుండే అని ఖచ్చితంగా అనిపించి తీరుతుంది. నాకు కూడా అలాగే అనిపించింది, మా ఇంట్లో వాళ్ళకు కూడా. సో అందుకే ఈ కేఎఫ్సీ చికెన్ని మన తెలుగు వారి టేస్ట్కి తగ్గట్టుగా కాస్త స్పైసీనెస్ యాడ్ చేసి ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా చికెన్ని కాస్త పెద్ద ముక్కలుగా తీసుకోవాలి. శుభ్రం చేసి పెట్టుకున్న ఈ చికెన్లోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం వచ్చేసి నేను ఇక్కడ Sailaws Kitchen premium red chilli powder use చేస్తున్నాను. మీకు కూడా కావాలి అంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ దీంతో పాటుగా ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా కూడా నేను సైలస్ కిచెన్దే యూస్ చేస్తున్నాను. మీరు హోమ్ మేడ్ గరం మసాలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇదైతే ఫ్లేవర్ చాలా బాగుందండి. ఇంట్లో చేసుకునే టైం లేని వాళ్ళు డెఫినెట్గా దీన్ని ట్రై చేయండి. ఇవి ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో వాళ్ళ వెబ్సైట్ లింక్ కూడా ఇస్తాను. మీరు వెబ్సైట్ ద్వారా కానీ వాట్సాప్ కాంటాక్ట్ అయ్యి కానీ ఈజీగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. అండ్ ఇందులోకే కొంచెం నిమ్మరసం పిండేసి చక్కగా ఇదంతా కూడా ముక్కలకి బాగా పట్టించేస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత అట్లీస్ట్ ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇది మ్యారినేట్ అయితేనే టేస్ట్ బాగుంటుందండి. సో వన్ అవర్ తర్వాత ఒక బౌల్లోకి మూడు స్పూన్ల మైదా పిండికి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుని చిటికెడు ఉప్పు, చిటికెడు కారం, చిటికెడు గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అచ్చం కేఎఫ్సీ స్టైల్లో కావాలి అంటే ఇక్కడ ఉప్పు, కారం, మసాలా అనేది యాడ్ చేయకుండా ఓన్లీ పొడిపిండితోటే ప్రిపేర్ చేసుకోవాలి. కానీ అలా చేయటం వల్ల పైన లేయర్ అనేది స్పైసీగా కాకుండా చప్పగా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకనే నేను కొంచెం స్పైసెస్ కూడా యాడ్ చేశాను అనమాట. తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్కి ఈ పిండి అంతా కూడా ఈ విధంగా ఒకసారి కోట్ చేసుకుని ఎక్స్ట్రా పిండి ఏం లేకుండా దులిపేసి ఫైవ్ సెకండ్స్ పాటు ఐస్ వాటర్లో డిప్ చేసుకోవాలి. ఐస్ వాటర్ అవైలబుల్ లేకపోతే ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుని ఆ వాటర్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్ ఉంచిన తర్వాత నీళ్ళు లేకుండా వడకట్టి తీసుకొని మళ్ళీ పిండిలో వేసేసి పిండి మొత్తం కూడా చక్కగా చికెన్ పీస్కి పట్టేట్టు ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ కోట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండి అనేది లేకుండా చక్కగా ఓన్లీ పీస్కి మాత్రమే కోట్ అయ్యే విధంగా ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసి పిండి మొత్తం కూడా దులిపేసి తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పీస్ని పక్కన పెట్టకుండా డైరెక్ట్గా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ తీసుకున్న హాఫ్ కేజీ చికెన్ క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోయింది చూడండి పిండి. పిండి అనేది ఎక్స్ట్రాగా మిగిలిపోకుండా అంతా కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇలా రెడీ చేసుకున్న చికెన్ పీసెస్ అన్నీ కూడా మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో వేసేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు కూడా మీడియం హీట్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరీ ఓవర్ హీట్ ఉండకూడదు. ఓవర్ హీట్ ఉందనుకోండి పైన లేయర్ అనేది చాలా ఈజీగా మాడిపోతుంది. ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి, స్టవ్ కూడా మీడియం హీట్లోనే ఉండాలి. అప్పుడు చికెన్ పీస్ అనేది లోపల వరకు ఈవెన్గా కుక్ అవుతుంది, పైన మాడిపోకుండా. చూడండి లేయర్స్ లేయర్స్గా అచ్చు కేఎఫ్సీలో ఎలాగైతే ఉంటుందో చికెన్ అదే విధంగా ఉంది కదా. ఇలా జస్ట్ లైట్ కలర్లో ఉన్నప్పుడే మనం ఆయిల్ నుంచి బయటకు తీసేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసేసారనుకోండి బయటకు తీసిన తర్వాత ఇంకొంచెం ఆ వేడికి కలర్ చేంజ్ అయిపోతుంది. జస్ట్ ఈ కలర్లో వస్తే సరిపోతుంది.
ఇదే విధంగా మిగతా చికెన్ పీసెస్ కూడా ఫ్రై చేసుకుని తీసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన మన తెలుగువారి టేస్ట్కి అనుగుణంగా ఉండే K F C style chicken ready. Trust me, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు బయట కొనుక్కొని తెచ్చుకునే కేఎఫ్సి చికెన్ కన్నా కూడా హండ్రెడ్ టైమ్స్ బెటర్ ఉంటుంది టేస్ట్ అయితే. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒకటి రెండుతోటి ఎవరు కూడా ఆగలేరు, మొత్తం లాగించేస్తారు, అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. కేఎఫ్సి చికెన్ అంటే మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.